ఫిజిక్స్ టీచర్గా మారిన మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ నర్సాపూర్ మండలంలోని పెద్ద చింతకుంట గ్రామంలో ఉన్న జెడ్ పి హెచ్ ఎస్ పాఠశాల, అంగన్వాడీ కేంద్రం, పల్లె ప్రకృతి వనాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అంగన్వాడీ కేంద్రంలో పల్లె ప్రకృతి వనాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు అందించే ఆహార పదార్థాలను పరిశీలించారు. పిల్లల హాజరు శాతం రికార్డులు పరిశీలించారు. పల్లె ప్రకృతి వనంలో మొక్కల గురించి అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి మొక్కలు నాటుతున్నారు, ఎలా సంరక్షిస్తున్నారు, ఎన్ని మొక్కలు పెంచుతున్నారు, మొక్కలు బ్రతకడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అని నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. జెడ్పీహెచ్ఎస్ పెద్ద చింతకుంటలో పదవ తరగతి విద్యార్థులతో ఫిజిక్స్ టీచర్గా మారి ఫిజిక్స్ పాఠాలు బోధించారు. దాదాపు ముప్పై నిమిషాల పాటు ఫిజిక్స్ను ఎలా నేర్చుకోవాలి, ఎలా ఒడిసిపట్టాలి అని మెలకువలు నేర్పిస్తూ ఫిజిక్స్లో ఉన్న సిద్ధాంతాలను బోధించారు. విద్యార్థులకు పలు ప్రశ్నలు సంధిస్తూనే సమాధానాలు రాబట్టారు. విద్యార్థులు చెప్పలేని సమాధానాలను స్వయంగా విద్యార్థులకు బోధించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పెద్ద చింతకుంట గ్రామంలో ఉన్న పాఠశాలలో బదిలీల అనంతరం సరిపడా ఉపాధ్యాయులు ఉన్నారని, విద్యార్థులు వచ్చే వార్షిక పరీక్షల్లో పది శాతం జీపీఏ అందరూ సాధించాలని అన్నారు. పాఠశాలలో చెట్ల యొక్క పచ్చదనం చాలా ఆహ్లాదకరంగా ఉందని పాఠశాల నిర్వాహకులను అభినందించారు. పాఠశాలలో మూడు వందల మొక్కలను పెంచడం గొప్ప విషయమన్నారు. రానున్న కొద్ది రోజుల్లో గ్రౌండ్ బేస్డ్ లెర్నింగ్ అనే వినూత్న కార్యక్రమం కోసం చర్యలు చేపట్టాలని, గ్రౌండ్ బేస్డ్ లెర్నింగ్ కోసం జిల్లా స్థాయిలో ఒక వర్క్షాప్ నిర్వహించాలని జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డికి సూచించారు.
తీసుకోండి. ఇప్పుడు ఆయన ఒక ఆయన ఫస్ట్ ఇది ఇందాక పాప పేరు ఏం పేరు? ఆ? సృజన ఈ స్పీడ్లో పోయింది అనుకుందాం. నీ పేరు నాన్న? ఆ? నందిని. ఇప్పుడు సృజననేమో హండ్రెడ్ మీటర్స్ ఎంత టైంలో పోయింది? ఫిఫ్టీ సెకండ్ అంటే పర్ వన్ సెకండ్ అని అర్థం. పర్ సెకండ్ అంటే per one second. So one మనం అంతా కూడా డివైడ్ చేసి వన్ సెకండ్కి ఈక్వల్ చేసుకుంటాం. సో ఇద్దరిది కూడా ఈక్వల్ చేసుకుంటాం. అప్పుడు వన్ సెకండ్ది ఆమెది వచ్చింది, వన్ సెకండ్ది ఈమెది వచ్చింది. అప్పుడు మనకి ఏం తెలుస్తుంది? ఎవరు ఎక్కువ స్పీడో తెలుస్తుంది. సో ఎందుకు ఇది ఎందుకు కావాలో మనకి, దేనికి కావాలో? దీన్ని మనం ప్రాక్టికల్ ఎక్కడ యూజ్ చేస్తాం? ఉం? ఎంత అవుతుంది? టూ. ఇది ఇది క్యాన్సల్, ఫైవ్ టెన్. సో ఇది టూ టైమ్స్ అన్నట్టు. సో ఇది రాసేటప్పుడు ఎట్లా రాస్తామంటే టూ మీటర్స్ బై వస్తుంది కదా, two meters by by second. అంటే అర్థం ఏంటిది? స్పీడ్ అంటే ఏమి ఏమిది డి అంటే ఏంటి? Distance by time. ఇక్కడ. సో ఇప్పుడు నువ్వు ఎంత డిస్టెన్స్ పోవాలా? ఎంత డిస్టెన్స్ ఎంత పోవాలా? ఇక్కడ ఉంది కదా నాన్న, హండ్రెడ్ పోవాలా. బట్ ఎంత టైంలో పోతున్నావు నువ్వు? ట్వంటీ ఫైవ్ టైంలో పోతున్నావు. మన స్పీడ్కి ఫార్ములా ఏమి? Distance by time. So distance ఎంత పోతున్నావు? ఇప్పుడు ఇది ఇది కొట్టు, కొట్టు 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 కొట్టి ఫైవ్ టేబుల్లో ఫస్ట్ ఈ రెండు చూడు, వన్ పోతుందా? పోదు. నెక్స్ట్ టెన్ పోతుంది. టెన్ ఎన్ని టైమ్స్ పోతుంది అది రాసుకో. నెక్స్ట్ ఏం మిగిలింది? అంతే. ఇప్పుడు మళ్ళీ ఫైవ్ టేబుల్లో ఇంకొకసారి పోతుంది కదా, ట్వంటీ కూడా పోతుంది కదా ఫైవ్ టేబుల్. ఎంత? ఫైవ్ ఎన్ని టైమ్స్? ఫైవ్ ఎన్ని టైమ్స్ కింది? వన్ ట్వంటీ ఎంత? ట్వంటీ ఎంత? Five table. S is equal to speed is equal to ఎంత డిస్టెన్స్? ఎంత distance? D by T. Okay, ఎంత డిస్టెన్స్? ఎంత అంటాం మనం?
ఇంగ్లీష్లో ఏమంటారు? పేపర్. రైట్.
కైట్. అది ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో
లీవ్.
లీఫ్. ఇది ఇంగ్లీష్లో చెప్పాలా?
చెప్పు.
ఇది ఏమిది?
ఏమంటారు? ఏం పని అంటారు?
ఏం పండు ఇది? తెలుగులో చెప్పుకోండి. ఏం ఏం పండు అది?
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!